Hi friends, welcome to Easy Cooking. ఈరోజు మన ఈజీ కుకింగ్ కిచెన్లో ఒక ఘుమఘుమలాడే ఎక్సలెంట్ డెలీషియస్ అయినటువంటి లివర్ చికెన్ అండి. లివర్ చికెన్ ఫ్రై లేదా లివర్ చికెన్తో డ్రై ఫ్రై సుక్క అంటారు, ఏదైనా ఒకటే. చాలామంది ఫ్రెండ్స్, మా రిలేటివ్స్లో కూడా చాలామంది అడిగారు, మీరు ఇంట్లో చికెన్ లివర్ చికెన్ బాగుంటుంది, చికెన్ లివర్ ఫ్రై మేము చేసే ఒకలాంటి స్మెల్ వస్తుంటుంది, అసలు ఎన్ని మసాలాస్ ఎంత చక్కగా చేసినా కూడా ఆ స్మెల్ మేము కట్ చేయలేకపోతున్నాము, ఆ స్మెల్తో మనం మేము తినబుద్ధి కావడం లేదు మాకు, అలా అనేసి చాలామంది రిక్వెస్ట్ చేశారు, చాలామంది డిమాండ్ చేశారు యాక్చువల్గా. అందువల్ల నేను ఈరోజు లివర్ తీసుకొచ్చామండి. చికెన్ లివర్ నీట్గా, హైజీనిక్గా, టేస్టీగా, వితౌట్ స్మెల్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడైతే మనము చూసేద్దామండి. ఇంతవరకు ఎవరు చూపించని విధంగా చికెన్ లివర్ ఫ్రైని ఈరోజు నేను చేయబోతున్నాను అనమాట. దీని ప్రాసెస్, క్లీనింగ్ ప్రాసెస్ అంతా ఇప్పుడు చూసేద్దాము. ముందుగా వన్ కిలో అండి ఇవి చికెన్, అవి రాతి గుండెలు అంటారు, అవి రెండు మిక్స్ చేసి వన్ కిలో ఉంది. అవి దాంట్లో ఎక్సెస్గా మనకు అనవసరమైనవన్నీ కట్ చేసేసాను. అవి తీసుకుంటే మనకు అప్రాక్స్గా సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్, ముక్కాలు కేజీ అలా వచ్చిందనమాట. ఇది ఆల్రెడీ నేను టూ త్రీ టైమ్స్ వాష్ చేసి పెట్టాను, లేకపోతే చూడ్డానికి బాగుండదు అనేసి. తర్వాత ఇందులో క్లీనింగ్ ప్రాసెస్లో మనకు ముఖ్యంగా ఒక నిమ్మకాయ కావాలండి, పెద్ద సైజు నిమ్మకాయ కావాలి. ఇది కట్ చేసి నిమ్మకాయ జ్యూస్తో పాటు ఈ చెక్క నిమ్మకాయ నిమ్మ చెక్కలను కూడా అలానే వేసేస్తే బాగా క్లీన్ అయ్యే క్లీన్ అవుతాయి అనే ఉద్దేశంతో నేను అవి కూడా వేసేసాను. ఒక హ్యాండ్ఫుల్ రాక్ సాల్ట్ వేసి కొంచెము నిదానంగా ఇలా పైకి కిందికి మిక్స్ చేసుకోవాలండి. మరీ ఎక్కువ ఎక్కువ చేసినా కానీ అవి మ్యాష్ అయిపోయినట్లు అయిపోతాయి. తర్వాత కాస్త ఎక్కువగా వాటర్ వేసుకొని టూ టైమ్స్ అలా కడిగేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. చిల్లులు గిన్నెలో వేసుకుంటే ఎక్స్ట్రా డ్రైన్ అయిపోతుందండి, వాటర్ ఏమన్నా ఉన్నా కానీ. నిమ్మ చెక్కలు కూడా మళ్ళీ తీసేసుకోవచ్చు, అలానే పెట్టద్దండి. నార్మల్ వాటర్తో క్లీన్ చేస్తే మనకు స్మెల్ అనేది వస్తూ ఉంటుంది కాబట్టి ఈ విధానంగా మీరు ఒకసారి క్లీన్ చేసుకుంటే చక్కగా వస్తాయి, అసలు స్మెల్ లేకుండా అసలు అంత టేస్ట్ అనిపిస్తుందండి. నాకు చాలా నచ్చింది. మా ఇంట్లో మా ఫ్యామిలీ మెంబర్స్కి, మా రిలేటివ్స్కి నేను చేసిన చికెన్ లివర్ ఫ్రై చాలా నచ్చుతుంది కాబట్టి మీతో కూడా నేను షేర్ చేసుకోవాలి అని అనుకున్నాను. తర్వాత ఒక పెద్ద గిన్నెలో వాటర్ వేసుకొని అందులో వన్ టీ స్పూను హల్దీ పౌడర్ లేదా పసుపు యాడ్ చేశాను. తర్వాత one table spoon rock salt వేసి మనము నీట్గా క్లీన్గా చేసుకున్న చికెన్ లివర్ని కూడా ఇందులో వేసేసి ఒక ఫైవ్ మినిట్స్ చక్కగా బాయిల్ చేసుకోవాలి.
ఇలా బాయిల్ చేయడం వల్ల మనకు చికెన్ స్మెల్ తగ్గిపోతుంది, అసలు రాదండి chicken smell, liver liver smell అనేది ఎలాగో రాదు. దాంతో పాటుగా మనకు ఒక మంచి అడ్వాంటేజ్ ఏదంటే అందులో ఉన్న ఎక్స్ట్రా ఫ్యాట్ కానీ మనకు అవసరం లేని ఫ్యాట్ అంతా మనకు ఈ వాటర్లో మనకు డ్రైన్ అయిపోతుంది అనమాట. లేకపోతే ఇందులో ఫ్యాట్ కంటెంట్ అనేది చాలా విపరీతంగా ఉంటుంది. మనము ఒక ఒక సైడ్ మనకు చికెన్ లివర్ తింటే మంచిది హెల్త్కి అని అంటారు కాబట్టి తెలియకుండా చాలామంది ఫ్యాట్ని కూడా తీసేసుకుంటూ ఉంటారు. అందువల్ల ఈ ఫ్యాట్ మనము తీసేయాలి అంటే ఈ విధానంగా స్మెల్ ప్లస్ మనకు ఎక్స్ట్రా ఉన్న ఎక్సెస్ ఫ్యాట్ వెళ్ళిపోతుంది ఈ విధానం చేసుకుంటే. చూడండి, మనం తీసుకునే క్వాంటిటీని బట్టి బాయిల్ అనేది చేసుకోవాలి. నేనైతే eight minutes eight to ten minutes అలా పెట్టాను. ఒకసారి చక్కగా బాయిల్ వచ్చింది. ఎక్సెస్ ఫ్యాట్ అంతా పైన ఫ్లోట్ అవుతూ ఎలా వస్తుంది చూడండి. ఇది అనవసరం అండి మనకు, మన బాడీకి ఇది హార్మ్ఫుల్గా ఉంటుంది కాబట్టి మనము ఈ వాటర్ని డ్రైన్ చేసుకోవాలి. ఇది మనకు చికెన్ లివర్లో మనకు B twelve, vitamin B twelve అనేది టూ త్రీ టైమ్స్ బెటర్గా ఉంటుందన్నమాట, రెట్టింపుగా ఉంటుందండి మనకు ఇందులో. ఇది ఇవన్నీ మనకు ఇప్పుడు ఈ మినరల్స్ కానీ ఈ చికెన్ లివర్లో ఉన్న వైటమిన్స్, మినరల్స్ ఇవన్నీ కూడా మనకు మన మెటబాలిజంలో, మనకు బ్లడ్ సర్క్యులేషన్లో, ప్రతి మనకు మెటబాలిజము ప్రతి సిస్టంలో కూడా ఇది మనకు ఇంటర్లింక్గా ఉంటాయన్నమాట. ఇందులో ఉన్న మినరల్స్ పిల్లలు గ్రోయింగ్ చిల్డ్రన్ కానీ ఎదిగే పిల్లలకి ఇది ఇస్తే మనకు బోన్ హెల్త్ ఫామ్ అవ్వడంలో కూడా ఇది మంచి రోల్ అనమాట. ఇది ఐరన్ ఉంటుంది, వైటమిన్ ఏ వైటమిన్ ఏ కూడా చాలా ఎక్కువ మోతాదులో, విజన్ కూడా చాలా మంచిదండి. ఇందులో జింక్, సెలీనియము చాలా మోతాదు ఎక్కువ మోతాదులోనే ఉంటుంది. తర్వాత అదే ప్రాసెస్ని రిపీట్ చేయాలండి ఇంకోసారి. ఇలా మనము ఈ టూ త్రీ టైమ్స్ ఇలా వాష్ చేసి హల్దీ పౌడరు సాల్ట్లో కుక్ చేసుకున్నప్పుడు ఇది almost seventy five percent seventy five to eighty percent వరకు కుక్ అయిపోవాలండి. చూడండి, డర్ట్ అంతా ఎంత డర్టీగా ఉంది అంత అయితే ఎక్సెస్ ఫ్యాట్ కూడా ఇందులో మనకు డ్రైన్ అయిపోతుంది. ఇందులో మనకు సెలీనియం కూడా ఉంటుందండి. ఇది థైరాయిడ్ హెల్త్ కూడా చాలా మంచిది. జింక్, ఫాస్ఫరస్, మెగ్నీషియము ఇవన్నీ ఉంటాయి. చూస్తున్నారు కదా, ఆల్మోస్ట్ ఇది మనకు కుక్ అయిపోయింది. అంటే ఒక seventy five to eighty percent వరకు కుక్ అయిపోయింది. ఇంకా ఇంకా ట్వంటీ పర్సెంట్ ఉన్నది ఇప్పుడు మామూలుగా మళ్ళీ మనము ఫ్రై చేసుకునేటప్పుడు కుక్ అయిపోతుంది. ఏవైనా పెద్ద పెద్దగా యాక్సిడెంట్స్ కానీ ఇంజురీస్ కానీ అలా జరిగిన వాళ్ళకి, సర్జరీస్ అయిన వాళ్ళకి డాక్టర్ పర్మిషన్తో లివర్ తీసుకోవాలి అనుకున్నప్పుడు ఈ విధానంగా లివర్ చికెన్ లివర్ని ట్రై చేయండి. పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కరు కూడా చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తారండి.
రసం రైస్లో కానీ, సాంబార్ రైసు, పప్పు, తర్వాత నార్మల్గా స్నాక్ టైప్లో కూడా ఇచ్చేసినా కానీ పిల్లలకి చాలా హ్యాపీగా హెల్తీగా ఉంటుంది. మెయిన్ ఈ మధ్య మనకు ఎక్కడ చూసినా కానీ అనీమియా పేషెంట్లు ఎక్కువ అనీమిక్గా ఉంటారు, పేల్గా ఉండిపోతారు, ఫెటిక్గా ఉంటారు, చిన్న చిన్న పనులకే టైర్డ్నెస్గా ఉంటారన్నమాట. అవన్నీ తగ్గిపోతాయండి దీనివల్ల. మనకు అనీమిక్గా ఉన్నారు అంటే డాక్టర్స్ నార్మల్గా నాన్ వెజ్ వాళ్ళకైతే చికెన్ లివరు తప్పకుండా ఇవ్వండి అంటారు, అంటూ మనం వింటూనే ఉంటాం కదా. ప్రెగ్నెంట్స్ కానీ ఇలా పిల్లలకి ఎవరికన్నా అనీమిక్గా ఉన్న అనీమిక్ కంప్లైంట్ ఉన్న వాళ్ళకందరికీ ఇది చక్కగా పనిచేస్తుంది అనమాట. తర్వాత ఒక త్రీ ఫోర్ టేబుల్ స్పూన్స్ కడాయిలో ఆయిల్ హీట్ చేసి అందులో త్రీ ఆనియన్స్ సన్నగా చాప్ చేసి వేసుకున్నాను. ఆల్రెడీ మనము ఉప్పు దాంట్లో వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు చూసి దీంట్లో యాడ్ చేశానండి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఉప్పు. తర్వాత ginger garlic paste one tablespoon full వేసాను. ఇది చక్కగా ఆయిల్లో ఫ్రై కావాలండి. ప్రాసెస్ సింపుల్ ఇది. ఇప్పుడు నార్మల్గా మనము ఫ్రై చేసుకున్న విధంగానే చేసుకుంటాము. కాకపోతే క్లీనింగ్ ప్రాసెస్ మాత్రం కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, కొత్తగా ఉంటుంది. బట్ హండ్రెడ్ పర్సెంట్ మంచి రిజల్ట్గా ఉంటుంది అనమాట. ఇందులోనే రెండు ఎండుమిర్చి లేదా రెడ్ చిల్లీస్ కూడా నేను డ్రై చిల్లీస్ని అలా తుంచి వేసేసుకోవాలి. కాస్త లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత పచ్చిమిర్చిని కూడా మీ టేస్ట్ని బట్టి, స్పైస్ మీరు తినే స్పైసీని బట్టి యాడ్ చేసుకునేవారు. నేనైతే త్రీ చిల్లీస్ని ఇలా స్లిట్ చేసి వేసుకున్నాను, కట్ చేసి. తర్వాత haldi powder quarter teaspoon వేసానండి. One teaspoon red chilli powder వేసి ఆయిల్లో ఈ మసాలాస్ అన్నీ డ్రై మసాలాస్ చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ ఇంత వద్దు అంటే తగ్గించుకోవచ్చు, ఇంకా కావాలంటే వేసుకోవచ్చు. ఆయిల్, ఈ ఉప్పు కారాలంతా మీ టేస్ట్ని బట్టి వేసుకోవచ్చండి. ఆల్రెడీ మనము కుక్ చేసి పెట్టుకున్న చికెన్ లివర్ని కూడా ఇందులో వేసి చక్కగా మిక్స్ చేసుకోవాలి. అసలు పిల్లలు ఇది చికెన్ లివర్ అంటే ఇష్టపడండి, ఒక రకమైన స్మెల్ వస్తుంటుంది కాబట్టి చూస్తూ చికెన్ లివర్ అంటేనే అసలు వద్దు వద్దు అనేవాళ్ళు కూడా ఇంకా కావాలి కావాలి <laughs> అన్నట్టుగా పిల్లలు నుండి పెద్దల వరకు ప్రతి ఒక్కరు ఎంజాయ్ చేస్తారండి. చాలా మంచి హెల్దీ మరియు టేస్టీ ఐటమ్ అనమాట ఇది. మీరు కూడా ఈసారి చికెన్ లివర్ తెచ్చుకున్నప్పుడు ఇలా ఈ విధంగా ప్రాసెస్లో కడుక్కొని డ్రైన్ చేసుకొని ఇలా వాటర్లో బాయిల్ చేసుకొని టూ త్రీ టైమ్స్ అలా చేసేసుకోవచ్చు. ధనియా పౌడర్ అండి, హాఫ్ టీ స్పూన్ అలా ధనియా పౌడరు, క్వార్టర్ టీ స్పూన్ వరకు గరం మసాలా పౌడర్. ఇంకా అంతేనండి, ఇంకా ఎక్స్ట్రా పౌడర్స్ ఇంకా ఏమీ అవసరం లేదు. ఇక హండ్రెడ్ పర్సెంట్ లివర్ అంతా మనకు కుక్ అయ్యే విధంగా సన్నటి సెగ పైన లిడ్ వేసి పెట్టేస్తే మనకు చక్కగా కుక్ అయ్యే వరకు మనము మిక్స్ చేసుకుంటూ ఉండాలి.
రోటీస్లో కూడా కాస్త గ్రేవీ పెట్టుకొని రోటీస్లో అయినా చేసుకోవచ్చు. కానీ ఇలా ఫ్రైగానే బాగుంటుందండి. గ్రేవీగా ఎవరికి అంత ఇష్టపడరు, మా ఇంట్లో అయితే ఇష్టపడరు. నార్మల్గా మేము చికెన్ లివర్ ఎప్పుడు తెచ్చుకున్నా కానీ ఇలా డ్రైగానే ఇష్టపడతారు. ఈ డ్రై ఫ్రై అయితేనే బాగా ఇష్టంగా తింటారనమాట. చూస్తున్నారు కదా, లివర్ ఫ్రై అంతా ఈవెన్గా చక్కగా ఉడికిపోయింది. అందులోనే కరివేపాకు ఒక రెండు రెమ్మలు అలా వేసుకుంటే మంచి స్మెల్, ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది. చాలామందికి డాక్టర్స్ సజెస్ట్ చేస్తుంటారు లివర్ తినాలి అని, బట్ ఎలా తయారు చేసుకోవాలి, ఆ స్మెల్ని ఎలా కట్ చేయాలి అనేది తెలియదు. ఈసారి మాత్రం ఇలా చేయండి. కరివేపే కరివేపాకు వేసుకున్నాం కదా, చివరగా కొత్తిమీర ఫ్రెష్గా తరిగిన కొత్తిమీర కూడా సన్నగా తరిగి వేసేసుకోండి. చివరగా వన్ టేబుల్ స్పూన్ వరకు బ్లాక్ పెప్పర్ పౌడర్, లేదా ఫ్రెష్గా ఫ్రెష్ చేసి వేసుకున్నా కానీ బాగుంటుంది, ఇంకా బాగుంటుంది. నా దగ్గర పౌడర్ అవైలబుల్గా ఉంటే నేను పౌడర్ వేసాను. రెడ్ మిర్చి తక్కువ, కొంచెం బ్లాక్ పెప్పర్ ఎక్కువ వేసుకుంటే చాలా మంచి స్మెల్తో పాటు డిఫరెంట్ టేస్ట్గా ఉంటుంది కదా. మన ఫ్రైస్ ఎక్కువ మనము బ్లాక్ పెప్పరే యూజ్ చేస్తాము. చక్కగా మిక్స్ చేసుకుంటూనే ఉండాలండి. అవి చిటపట చిటపటలాడుతూ ఉంటాయి. కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుంటే నార్మల్గా వంట చేసే వాళ్ళకి తెలిసిపోతుంది. ఫ్రై అన్నాం కాబట్టి ఇది కలుపుకుంటూనే ఉండాలి వెగిరస్గా, లేకపోతే అడుగంటేసే ఛాన్సెస్ ఉంటాయి. అవి నల్లగా మాడిపోతే ఇంత చేసిన శ్రమ కూడా మనకు వృధా అయిపోతుంది. చక్కగా ఇలా మిక్స్ చేసుకుంటూ ఉండాలండి. తర్వాత చివరగా కొత్తిమీర చల్లేసుకొని వేడివేడిగా వడ్డించండి. హ్యాపీగా ఎంజాయ్ చేయండి. Thanks for watching.